జై వాసవి జై వాసవి జై వాసవి జై వాసవి District V one zero six A మన జిల్లా గవర్నర్ గారి home club Vasavi club twenty twenty three Nelakondapalli Bhuvanagiri Ramasesayya గారు అమ్మవారికి చీర శారే సమర్పిస్తున్న చిత్రం. Vasavi club greater Nelakondapalli Vasavi club twenty twenty three Nelakondapalli governor గారి హోమ్ క్లబ్ నా home club Vasavi club greater Nelakondapalli అధ్యక్షులు నాగబండి డాక్టర్ శ్రీనివాసరావు గారు చీరాశార అమ్మవారికి గవర్నర్ గారి అధ్యక్షతన అయ్యగారులకు అందజేస్తున్న చిత్రం.
అమ్మవారి శేషవస్త్రం సమర్పయామి. అమ్మవారి శేషవస్త్రం సమర్పయామి.
వాసవి క్లబ్ వనిత భక్తరామదాస్ నేలకొండపల్లి నా శ్రీమతి గారి హోమ్ క్లబ్ అధ్యక్షులు కొత్త నవ్య చీరాశార సమర్పిస్తున్న చిత్రం.
అమ్మవారి శేషవస్త్రం సమర్పయామి.
వాసవి క్లబ్ వనిత ముదిగొండ అమ్మవారికి చీరాశార సమర్పిస్తున్న చిత్రం గవర్నర్ గారి అధ్యక్షతన.
అమ్మవారి శేషవస్త్రం సమర్పయామి.
వాసవి క్లబ్ ముదిగొండ అధ్యక్షులు గొండ అంజయ్య గారు అమ్మవారికి చీరాచార సమర్పిస్తున్న చిత్రం.
అమ్మవారి శేషవస్త్రం సమర్పయామి.
వాసవి క్లబ్ కపుల్స్ నేలకొండపల్లి అధ్యక్షులు మేళచెరువు సర్వేశ్వరరావు గారు గవర్నర్ గారి అధ్యక్షతన అమ్మవారికి చీరాచార సమర్పిస్తున్న చిత్రం.
శేషవస్త్రం సమర్పయామి.
వాసవి క్లబ్ ట్వంటీ ట్వంటీ నేలకొండపల్లి అధ్యక్షులు కొత్త క్రాంతి కిరణ్ గారు గవర్నర్ గారి అధ్యక్షతన సమర్పిస్తున్న అమ్మవారికి చీరాచార. వాసవి క్లబ్ శ్రీ కన్యకా పరమేశ్వరి రాజేశ్వరపురం అధ్యక్షులు కొత్త శారదాదేవి గారు గవర్నర్ గారి అధ్యక్షతన అమ్మవారికి చీరాచార సమర్పిస్తున్న చిత్రం.
శేషవస్త్రం సమర్పయామి.
వాసవి క్లబ్ పాలేరు అధ్యక్షులు వారు హాజరు కాని సందర్భంలో వారి రీజన్ చైర్మన్ కొత్త రమేష్ గారి అధ్యక్షతన గవర్నర్ గారి చేతుల మీదుగా అమ్మవారికి చీరాచార సమర్పిస్తున్న చిత్రం.
శేషవస్త్రం సమర్పయామి.
వాసవి క్లబ్ నాయకనగూడెం కపుల్స్ వరగాని లక్ష్మీనారాయణ గారు అమ్మవారికి చీరాచార సమర్పిస్తున్న చిత్రం.
శేషవస్త్రం సమర్పయామి.
అమ్మవారికి పూలు పండ్లు అన్ని రీజన్ వన్ రీజన్ టూ ఆధ్వర్యంలో అమ్మవారికి కన్నుల పండగగా ఈరోజు అమ్మవారికి అందజేస్తున్నటువంటి మహిళలు వనితలు వీరందరికీ కూడా శుక్రవారం వరలక్ష్మి వ్రతం సందర్భంగా అందరికీ గవర్నర్ గారి తరపున, మా తరపున, జిల్లా తరపున, ఇంటర్నేషనల్ తరపున అందరికీ శుభాకాంక్షలు.
శేషవస్త్రం సమర్పయామి.
జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి. ఓకే, thank you అయ్య గారు, మీ ధన్యవాదాలు.
ఓం నమో.